జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన పాత ఊరు నాగానందాశ్రమంలో సీతారాముల ఉత్సవ విగ్రహం ఊరేగింపు కార్యక్రమం మన అనంతపూర్లో సాయంకాలం అంగరంగ వైభవంగా జరిగినది. పాతూరు అమ్మవారిసాల నుంచి సున్నం gear, Subhash road, Tilak road, Tadipatri bus stand, Gooty road ఈ వివిధ మాడవీధుల్లో మేళ తాళాలతో, మహిళలు కోలన్నలతో, వాసవి భజన మండలి వారిచే భజనా కార్యక్రమంతో అద్భుతంగా ఈ కార్యక్రమం జరిగినది. ఆ రాముడే శ్రీరాముడు, అయోధ్య రాముడు. ఆ అయోధ్యనే తలపించేలా మన అనంతపురంలో వివిధ రకాలుగా బైక్ ర్యాలీలు, సప్తాహము, ఏకాహము, నగర సంకీర్తనలు, బాజా భజంత్రీలు, సీతారాముల కళ్యాణములు, పానకం, వడపప్పు ప్రతి ఒక్కరికి ఇవ్వడం మన సాంప్రదాయంగా జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం అంగరంగ వైభవంగా కని విని ఎరుగని రీతిలో అద్భుతంగా జరిగినది. ఇలా అందరూ కలిసికట్టుగా ఆ రాముని కీర్తనలు, భజనలు, సప్తాహం, ఏకాహం ప్రతి దేవాలయం నందు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. మనది E V R devotional channel. Please subscribe చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎందుకంటే మన వీడియోలు వేరొకరికి చేరాలంటే మనం ఖచ్చితంగా సబ్స్క్రైబ్, లైక్ చేస్తానే చేరుతాయండి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్. అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్. పతిత పావన జనకి జీవన, పతిత పావన జనకి జీవన సీతామోహన రామ్, సీతామోహన రామ్, జానకి జీవన రామ్. అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్. పతిత పావన జనకి జీవన సీతా మోహన రామ్, సీతా మోహన రామ్, జానకి జీవన రామ్. పతిత పావన జనకి జీవన సీతామోహన రామ్, అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్, అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్. జై బలో శ్రీరామచంద్ర ప్రభు కీ జై. ఇలా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అనే నినాదంతో కాషాయ జెండాలు చేత పట్టుకొని ఆ భరతమాత జై భరతమాత జై వాసవిమాత జై శ్రీరామ్ అను నినాదంతో ప్రతి ఒక్క మహిళలు, బాలులు ప్రతి ఒక్కరూ ఈ కోలన్నలో పాల్గొని ఆ స్వామివారి కృపకు అందరూ ప్రాప్తులు అయినారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రఘునందన హే రఘునందన, రఘునందన హే రఘునందన, రాజీవలోచన రఘునందన, దశరథ తనయ రఘునందన, దశముఖమర్దన రఘునందన, జానకి జీవన రఘునందన, రఘునందన హే రఘునందన, రఘునందన హే రఘునందన, ప్యారి మేరే నందన రఘునందన, ప్యారి మేరే నందన రఘునందన, రఘునందన హే రఘునందన, రఘునందన హే రఘునందన. జై బలో శ్రీరామచంద్ర ప్రభు కే జై. రఘువీర రామ హరే, రఘువీర రామ హరే, రామ రామ జయ రామ, రామ రామ జయ రామ, రఘువీర రామ హరే, రఘుపతి రాఘవ రామ, రామ రామ జయ రామ, రఘుపతి రాఘవ రామ, రామ రామ జయ రామ, రాజీవలోచన రామ, రామ రామ జయ రామ, రఘువీర రామ హరే, శ్రీ రఘువీర రామ హరే, రఘువీర రామ హరే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, రామ్ రామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామచంద్ర ప్రభు కే జై. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. రఘుకుల తిలకరారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటున తిలకం పెట్టి నీ కనులకు కాటుకదిద్ది, నుదుటున తిలకం పెట్టి నీ కనులకు కాటుకదిద్ది, మనసును మాలగ వేసి నీ మెడలో వేసెను రారా, మా మనసును మాలగ వేసి నీ మెడలో వేసెను రారా. రఘుకుల తిలకారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామ రారా, కౌసల్య రామ రారా, రఘుకుల తిలకారా, నిన్నెతే ముద్దులాడెదరా, కోసల రామ రారా, కౌసల్య రామ రారా, కోసల రామ రారా.